Hello everyone, welcome to our channel. So నేను ఒక కొన్ని డేస్ బ్యాక్ 2 మినిట్స్ వీడియో చేసిన, 2 నిమిషాల వీడియో. ఆ 2 నిమిషాల వీడియో నుంచి నిన్న ఎకానమీలో 3 క్వశ్చన్స్ అనేది రావడం జరిగింది, విత్ ప్రూఫ్తో చూపిస్తా. సో నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఆ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తా. 2 మినిట్స్ వీడియో నుంచి 3 మార్క్స్ వచ్చినాయి. సో ఎకానమీ చాలా క్వశ్చన్, ఒక 20+ క్వశ్చన్స్ అనేది నా ఛానల్ చాలా వచ్చినాయి. బట్ ఒక 2 మినిట్స్ వీడియోనే 3 క్వశ్చన్స్ అనేది కవర్ చేసింది కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. సో అది ఇక్కడ చూపెడతా. ఇది ఎకానమీ నచ్చిన క్వశ్చన్. తెలంగాణలో 2022 ఆరోగ్య సూచి సంబంధించి క్రింది వాటిలో ఏది ఒప్పు అంటుండు. చూడండి, అండర్ 5 మోర్టాలిటీ రేట్ వచ్చేసి శాంపిల్ రిజిస్ట్రేషన్ సిస్టమ్ ప్రకారం 28 ఉంది అంటుండు. నియోనాటల్ మోర్టాలిటీ రేట్ అని వచ్చేసి 15 ఉంది అంటుండు. దీంట్లో ఒకటి మాత్రమే, బి మాత్రమే కరెక్ట్. చూడండి, నేను ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తా, కానీ నీకు అది చూపిస్తా. ఒకటే పేజీలకి 3 క్వశ్చన్లు వచ్చినాయి అనేది శాంపిల్గా. చూడండి, శిశు మరణాల రేట్ అండర్ 5 అన్నాడు కదా, మళ్ళీసారి చూపిస్తా. 5 సంవత్సరాల మరణాలు 28 అన్నాడు, బట్ తెలంగాణ 23 ఉన్నది. సో స్టేట్మెంట్ నెంబర్ 1 వచ్చేసి తప్పు. నవజాత శిశు మరణాల రేటు 15 అన్నాడు. సో 15 ఉంది కాబట్టి కరెక్ట్ ఆన్సర్. ఒక క్వశ్చన్ ఒకటే పేజ్ ఉంచాలి. ఇదే పేజ్ చూడండి, ఇదే పేజ్ చూపిస్తా మీకు. చూడండి, ఇది డైరెక్ట్ కాకుండా లింక్ ఉంటుంది చూడండి. జాతీయ కుటుంబ సర్వే ప్రకారం భారతదేశంలో టోటల్ ఫెర్టిలిటీ రేట్ 2 ఉంది. Okay, correct answer. చూడండి, స్టేట్మెంట్ నెంబర్ 1, భారతదేశంలో శిశు మరణాల రేటు IMR వచ్చేసి 40 నుంచి 30కి తగ్గింది అన్నాడు. 30 అన్నాడు. చూడండి, 30 గుర్తుపెట్టుకోండి, 22 గుర్తుపెట్టుకోండి, 32. చూడండి, 30 అన్నాడు కదా. సో ఆల్రెడీ మనం 28కి ఎప్పుడో దాటేసినాం 2020లోనే. సో 30 అన్నాడు కాబట్టి ఇది తప్పు. చూడండి, టోటల్ ఫెర్టిలిటీ రేట్ 2 అన్నాడు. సో ఇది కరెక్ట్ ఆన్సర్. సో 2 క్వశ్చన్స్ కవర్ అయినాయి. మూడో క్వశ్చన్ చూడండి, ఇది క్వశ్చన్ డైరెక్ట్ ఉంటుంది చూడండి. చూడండి, crude death rate number of deaths in country as per 100. చూడండి, క్రూడ్ డెత్ రేట్ అనేది 100 మందికి లెక్కిస్తారు అన్నాడు. ఈ స్టేట్మెంట్ తప్పు, అది అక్కడ చూపిస్తా. ఏ అనేది తప్పు. ఏ తప్పు అంటే చూడండి, ఏ ఇక్కడ ఉంది, ఏ ఇక్కడ ఉంది, ఏ ఇక్కడ ఉంది. మీరు చూడాల్సిన అవసరం లేదు, సి మాత్రం కరెక్ట్. చూడండి, క్రూడ్ డెత్ రేట్ 100 మంది చూస్తారని చెప్పి కదా. చూడండి, ఇదే పేజీలో చూపిస్తా, 1000 మంది చూస్తారని ఉంటుంది. చూడండి, క్రూడ్ డెత్ రేట్ మరణాల రేటు వచ్చేసి 1000 మంది చూస్తారు. చూసి ఇలా ఒకటే page, single page 3 marks cover చేసింది. సింగిల్ కూడా కాదు, ఒక పేజీలో 1/3 మంత్. మన ప్రిపరేషన్ అనేది ఈ విధంగానే ఉండాలి. నేను మొత్తం కలిసి ఒక 200 పేజెస్ కూడా చదవలే ఎకానమీ, బట్ 100+ స్కోర్ అనేది చేసిన ఈజీగా. సో ఈ టైప్ ఆఫ్ థింకింగ్ అనేది ఉంటే మీరు క్వశ్చన్స్ అనేది ఫాస్ట్గా చేయొచ్చు. ఇంకోటి, తెలంగాణ ఎకానమీలో 49 క్వశ్చన్లు వచ్చాయి. 49కి 49 క్వశ్చన్స్ కూడా మనం ఆన్సర్ ఇవ్వచ్చు, ఆ విధంగా ఉన్నాయి.